మీరే చెప్పచ్చు. అప్పుడు వెంకటేశ్వరుడు అంటే మీవాడే కాదు మావాడు కూడా అని వాడికి తెలుస్తుందండి. ఇక్కడ సమస్త విశ్వవ్యాపకుడు, సమస్త విశ్వశాసకుడు వెంకటేశ్వరుడైతే, నారాయణుడైతే, ఆయన యొక్క విశ్వవ్యాపక ఐశ్వర్యం శ్రీలక్ష్మి, భూగతమైన ఐశ్వర్యం భూలక్ష్మి, రెండిటితో ఉన్నవాడు శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు తెలిసింది కదా. కనుక ఉభయదేవేరులతో కొలువు తీరున్నాడు. కానీ హృదయంలో తల్లి ఉంది కనుక శ్రీ నివాస అంటున్నాం. ఈ తల్లికో పేరుందండి, వ్యూహలక్ష్మి అని పేరు. వ్యూహం అంటే జగత్తుని ఏ శక్తితో నడుపుతున్నాడు అది. ఎక్కడుంది ఆవిడ? మళ్ళీ అడుగుతున్నాం. ఆవిడ పేరే విష్ణువక్షస్థలాలయ, విష్ణు హృత్పద్మ నిలయ, అక్కడుందిట. అసలు ఆయన వరించి ఆవిడ పాదాలను పట్టుకుంటే ఆయన తీసి హృదయంలో పెట్టుకున్నాడండి. భార్యను ఎంత బాగా చూసుకోవాలో ఆయనకు తెలుసు. ఆవిడ మాత్రం పాదాలు పట్టుకుంది, భక్తిగా ఆయన ఆశ్రయించింది. ఆవిడ ఎప్పుడూ పాదాలు పట్టుకుంటుందట, ఆయన హృదయంలో పెట్టుకుంటాడట. ఏమిటండి భావం? అదేగా శాంతాకారం భుజశయనం దగ్గర లక్ష్మీకాంతం అన్నప్పుడు ఇదే భావం కదా. అంటే లక్ష్మి అంటే ఐశ్వర్యాలు కదా, ఐశ్వర్యాలన్నీ నారాయణార్పణం చెయ్యవయ్యా అని చెప్పడం కోసం అక్కడ కూర్చుందిటండి. ఇక్కడ మరి నువ్వెక్కడంటావు? ఆయన హృదయంలో ఉంటుంది. ఎందుకంటే ఎవడికి ఏ ఐశ్వర్యం కావాలన్నా నారాయణ సంకల్పం వల్లే వస్తుంది, నీ నిర్వాకం వల్ల కాదు. ఆయన అనుకుంటే నీకు వస్తుంది. ఆయన అనుకుంటే అంటే సంకల్పిస్తే వస్తుంది. ఎందుకు అనుకుంటాడని దయ పుడితే అనుకుంటాడు.